హాయ్ హలో, పొద్దు పొద్దున్నైతే నేను మా చైతు మా సడ్డు కూడా అయితే మేమైతే చేపలు చూస్తానికి అయితే వెళ్తున్నాం బుట్టల్లో, అవి చేపల బుట్టల్లో. ఇదిగోండి, ఇది చూసినట్లయితే మా మామయ్య వాళ్ళ వీరాయపాలెం అనమాట. ఆ ఊరు చెరువు అనమాట. ఇది పెద్ద చెరువు, వీరాయపాలెం చెరువు అనమాట. ఇవన్నీ సొసైటీ చెరువులు అనమాట. వేసుకొని పెంచుకొని అమ్ముకుంటారు అనమాట వాళ్ళు. వాళ్ళు ఇంకా చాలా పెద్దోళ్ళు అనమాట వాళ్ళు. ఇదిగోండి చూడండి ఎంత పెద్దగా ఉంది ఈ చెరువు అయితే. ఇట్లయితే ఇదిగోండి ఇక్కడ చూస్తే మీరు ఇదిగో అవి అయితే మేత కట్టాయి అనమాట. ఆ గోతాల సంచులన్నీ ఇదిగో ఆ చేపలకి పెంచే సంచులకి దాంట్లో తౌడేసి పెంచుతారన్నమాట అవన్నీ. ఇదిగో తౌడు బత్తలు అన్నీ అనమాట అవి. ఆ పరజా కప్పింది. ఇదిగోండి అవి అయితే తౌడు బస్తాలు మేత అనమాట. ఆ చేపలన్నిటికీ పొద్దున్నే పెడతారు. ఎంత పొడుగుందో చూడండి. అంటే అన్ని చేపలకి అన్నిటికీ అందాలంటే అందుతే అందో తెలియదు, మొత్తానికైతే అంతవరకు పెడతారు. ఇప్పుడైతే మేమైతే ఇదిగోండి ఇట్లా అయితే బుట్టలకి వెళ్ళి అయితే వెళ్తున్నాం చేపల బుట్టలు. ఆల్రెడీ మా అన్నయ్య అయితే వేరే ప్లేస్కి పోయి ఒక 3-4 తెచ్చాడు కొరమేళ్ళు, అంటే Bommelu అనమాట. అవి Bommelu తెస్తే ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇంకొక్కడ ఇక్కడ ఒక 3 ఉన్నాయి చూద్దాం దా తమ్ముడు అంటే వెళ్ళాము. అక్కడికి వెళ్తున్నాం అనమాట మేము. ఇది ఒక వాగు అనమాట, ఒక కాలువ లాంటిది. ఆ కాలువల్లో జమ్ముల్లో పెట్టాలి ఈ బుట్టలు అనేవి. ఇదిగోండి ఇక్కడ చూసుకుంటే ఎట్లా ఉందో చూడండి ఈ ప్లేస్ వచ్చేసి. ఇదిగోండి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక 2 బుట్టలు ఉన్నాయని చెప్పి అటు వెళ్ళాడు. అయ్యేమో ఎగిరిపోతాయి అని మళ్ళీ భయం వేసి ఒడ్డుకి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు అనమాట. ఇదిగో చూడండి బొమ్మలు, 4 బొమ్మలు. అది ఇంకోటి ఇంగళాయి అంటారు దాన్ని. అది కుట్టిందంటే అసలుకి ఇక ఒక గంట గంట అని కాదు, కొంచెం బాధను అనేది ఓర్చుకోలేము అనమాట. అదిగోండి అక్కడ బుట్ట అయితే చూసి సరిచేసి దాని మీద నీళ్లు చల్లుతున్నాడు అనమాట. మా వాడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, మా బాబాయ్ ఎట్లా చేస్తున్నాడు అలా చేస్తున్నాడని. ఇదిగోండి మేము ఇంకో బుట్ట కాడికైతే వెళ్ళాడు. ఇదిగోండి చేపలన్నీ ఎట్లా ఉన్నాయో. ఇది ఇప్పుడు 4 5 ఉన్నాయి కదా. మా సడ్డు కూడా ఇంకోటి తెస్తాడనమాట, ఇంకో కొరమేను ఆడుకుంటున్నాడు. ఇదిగోండి గాయస్, ఇప్పుడైతే అవి ఉన్నాయి కదా. ఇప్పుడు ఇంకోటి మళ్ళీ ఇంకో బొమ్మ తెస్తాడు అయితే మా అన్న అయితే. ఇదిగోండి మీకు చూపిస్తాను. తెచ్చి దాంట్లో పోతున్నాడు. ఎగిరిపోతాయి ఈ ఊరకనే ఎగురుతాయి, నీళ్ళు ఉన్నాయి కదా చూడండి. ఇప్పుడు ఇంకోటి ఎగిరి పడిద్ది, అది పడిపోయింది. అందుకని అదిగోండి మొత్తం ఇందాకలా నాలుగు బొమ్మలు ఉన్నాయి. నాలుగు బొమ్మలు అంటే అది ఒకటి ఎర్రగా ఉంది బొమ్మ, అది ఇప్పుడు తెచ్చిందనమాట ఆ బొమ్మ అయితే. మళ్ళీ ఇంకో ప్లేస్కి అయితే ఇదిగోండి ఇక్కడ ఒక బుట్ట ఉందని చెప్పి ఆడికెళ్ళాడు. అయితే నేను నీళ్ళలో ప్యాంట్ వేసుకుని ఉన్నా, అందుకే వెళ్ళలేదు. లేకపోతే మీకు ఇంకా క్లియర్గా చేపలు ఎలా తీస్తారు బుట్టలు ఇవన్నీ చూపించేవాడిని. నెక్స్ట్ వీడియోలో అయితే మన వీడియోలో అయ్యే అన్నీ వచ్చేది. ఆ వీడియోలో మనం బుట్టలు ఎలా తీస్తాం అన్నీ అయ్యే చూపిస్తాం. ఇదిగో మా వాడైతే చేతులు కడుక్కుంటున్నాడు, చేపలన్నీ పట్టుకొని అది ఇది అన్నీ చూసాడు కదా, అందుకని ఇంక అన్నీ కడుగుతున్నాడు. వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి. Thanks for watching.